Eroje sukravaram, అలానే karthika pournami కూడా. ఈరోజు ratri 12 గంటలలోపు కేవలం upputho ఈ పరిహారం చేయండి. మీ అప్పులు అన్నీ తీరిపోతాయి. బంగారం కొనాలి అనుకునేటటువంటి వారు బంగారాన్ని కూడా కొంటూనే ఉంటారు. అంతేకాదు, ఇక భూములు జాగలు అన్నీ కొనాలి అనేటటువంటి మీ కోరిక కూడా నెరవేరుతుంది. ముఖ్యంగా స్త్రీలకి బంగారం అన్నా అలానే పట్టు చీరలు, నగలు అంటే చాలా ఇష్టం. అలా అవన్నీ కూడా కొనుగోలు చేసే అవకాశం కలుగుతుంది. ఆ యోగం కూడా పడుతుంది. అంతేకాదు, ఆడవారు తప్పకుండా ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే ఈ పవిత్రమైనటువంటి karthika మాసంలో శుక్రవారంతో pournami అనేది కలిసి వచ్చింది కనుక ఈ pournami ఎంతో విశేషమైనటువంటిది. ఈ రోజున తప్పకుండా upputho ratri 12 గంటలలోపు ఈ పరిహారాన్ని చేస్తే చాలు, మీరు అత్యవసరానికి చేసిన అప్పులు కూడా తీరిపోయి ఇక మీరే అప్పుని ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. ఈ karthika pournami అంటే పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. ముల్లోకాలను ఏలేటటువంటి ముక్కంటి ఈశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటిది ఈ యొక్క pournami. అందులో శుక్రవారంతో కలిసి వచ్చింది. అంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం ఈ pournami. karthika మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో వచ్చినటువంటి ప్రతిరోజు కూడా చాలా పవిత్రమైనటువంటిది. ఈ karthika మాసంలో ఎంతో పవిత్రమైనటువంటి ఎంతో గొప్ప రోజు ఈ karthika pournami. ఈ karthika pournami రోజున ఏ పరిహారం చేసినా, ఏ పూజ చేసినా, ఏ ఒక్క దానం చేసినా, అలానే ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే, అంటే సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి వెంటనే స్నానం చేసినా తప్పకుండా పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు తప్పకుండా ఒక్కసారైనా సరే ఆలయంలోనైనా ఇంట్లోనైనా పరమేశ్వరుణ్ణి అభిషేకించండి. ఏదో పెద్ద పెద్ద అంటే పంచామృతాలు అవి ఇవి అని కాకుండా, అంటే ఉన్నవారు అలా చేయొచ్చు, అవేవి అందుబాటులో లేనివారు కేవలం ఒక చెంబెడు నీటిని శివలింగంపై నుండి సమర్పించిన, అంటే ఒక చెంబెడు నీటిని తీసుకొని లింగానికి అభిషేకం చేసినా సరే ఖచ్చితంగా దరిద్రాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. కోటి పాపాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది.
కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఇక పరమేశ్వరుని అనుగ్రహం కలగాలి అంటే ఈరోజు తప్పకుండా ఒక్క ఉసిరికాయనైనా దానం చేయాలి. ఉసిరికాయ దానం చేయటం వల్ల పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో కూడా ఎలాంటి గొడవలు ఉండవు. అంతేకాదు, జాతకరీత్యా ఏవైనా దోషాలు ఉన్నా సరే అవి కూడా తొలగిపోతాయి. జాతకంలో ఏర్పడినటువంటి చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ఉసిరికాయ దీపం వెలిగించిన, ఈ karthika pournami రోజు ఉసిరికాయ దానం చేసిన, లేదా పేదవారికి ఏవైనా వస్త్రాలు కావచ్చు, డబ్బుని కావచ్చు, తోచినంత దానం చేసినా సరే ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఉప్పు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. upputho చేసే ప్రతి పరిహారం కూడా లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రులుగా మారుస్తుంది. లక్ష్మీదేవికి ఉప్పుకి విడదీయరాని చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. ఉప్పు, అది కూడా రాళ్ల ఉప్పు మాత్రమే ఈ పరిహారానికి వాడాలి. ఉప్పు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అంతేకాదు, ఉప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవిస్తుంది. అందుకే లక్ష్మీదేవికి ఉప్పుకి విడదీయరాని గొప్ప సంబంధం ఉంటుంది. ఇక ఈ upputho చేసే ఈ పరిహారాలు అని ఖచ్చితంగా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, జ్యేష్ఠాదేవి ఉప్పు ఉన్న చోటు అస్సలు నిలవదు. అంటే ఉప్పు అనేది జ్యేష్ఠాదేవిని తరిమి వేస్తుంది. మన చుట్టూ ఉండేటటువంటి గాలిలో ఉండే నెగిటివ్ ఎనర్జీని కూడా ఈ ఉప్పు అనేది ఖచ్చితంగా బయటికి పంపిస్తుంది. దొడ్డు ఉప్పుకి చాలా శక్తి అనేది ఉంటుంది. ఎంతటి దరిద్రులను అయినా సరే ధనవంతులుగా మారుస్తుంది ఉప్పు. ఈ ఉప్పు ఎంతో పవిత్రమైనటువంటిది. అంతేకాదు, మన శాస్త్రాల ప్రకారం చూసుకున్నా అలానే పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్నా ఉప్పుకి చాలా గొప్ప స్థానం ఉంది. అలానే ఉప్పు అనేది మన జీవితాన్ని మార్చేసే శక్తిని కలిగి ఉంటుంది. అందుకే ఈ యొక్క పవిత్రమైనటువంటి శుక్రవారంతో కలిసి వచ్చిన pournami కనుక ratri 12 గంటల లోపు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అయితే ముందుగా మన పెద్దలు ఏమంటారు అంటే, మనము ఎప్పుడైనా సరే ఏ పనైనా సరే చేసిన తర్వాత డబ్బులు వస్తాయి కదా, అంటే మొదటి సాలరీ, మొదటిసారి వచ్చిన జీతం లేదా డబ్బులతో ముందుగా దొడ్డు ఉప్పుని కొనాలి అని ఎన్నో శాస్త్రాలు చెబుతున్నాయి.
అలా దొడ్డు ఉప్పుని మొదటి జీతంతో కొనటం వల్ల మన జీతం అనేది తొందరగా పెరుగుతుంది. అలానే జీవితంలో కష్టాలు, ఆర్థిక సమస్యలు ఉండవు అని, ఇక అంతకంత డబ్బు పెరుగుతుంది అని పెద్దలు చెబుతూ ఉన్నారు. కనుక ముందుగా మన జీతానికి మొదటి జీతం రాగానే దొడ్డు ఉప్పుని తీసుకోవాలి. అలా దొడ్డు ఉప్పుని తీసుకోవటం వల్ల ఖచ్చితంగా మన యొక్క జీవితం అనేది మారిపోతుంది. అంతేకాదు డబ్బుని అంతకంత అంతకు పదింతలు సంపాదిస్తూనే ఉంటాము. అదేవిధంగా దొడ్డు upputho ఎన్నో రకాల పరిహారాలు ఉన్నాయి. కొన్ని రకాల పరిహారాలు అత్యంత గొప్ప శక్తిని కలిగి ఉంటాయి. ముఖ్యంగా ఈ దొడ్డు ఉప్పుకి నరదృష్టిని, దృష్టి దోషాన్ని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. అంతేకాదు మన ఇంటికి తగిలిన దృష్టి, మనకు తగిలిన దృష్టి, ఇంట్లో పిల్లలకి పెద్దలకి తగిలినటువంటి దృష్టిని కూడా చాలా సులువుగా తొలగిస్తుంది. ఎవరికైనా దృష్టి తగిలిందంటే చాలు ఉప్పుని అంటే దొడ్డు ఉప్పుని నీటిలో వేసి ఆ నీటితో దృష్టిని తీసి పడవేస్తూ ఉంటారు. అప్పుడు ఆ దిష్టి దోషం అనేది ఒక్క క్షణంలోనే తొలగిపోతుంది. ఇది మన అందరికీ తెలిసినదే. అంటే ఒక్క క్షణంలోనే ఎంత ఘోరమైన దృష్టినైనా తొలగించే శక్తి కూడా ఉంటుంది రాళ్ల ఉప్పుకి. అదేవిధంగా రాళ్ల ఉప్పు అనేది మన జాతకంలో ఉండే దోషాలను తొలగిస్తుంది, నిద్రలేమి వంటి సమస్యలను కూడా తొలగిస్తుంది. అదెలా అంటే రాత్రి నిద్రించే ముందు, అంటే ఈ pournami రోజు, ఈరోజు రాత్రి 12 గంటల లోపు అంటే నిద్రించే ముందు ఒక రాగి చెంబుని తీసుకోవాలి. ఆ రాగి చెంబులో దొడ్డు ఉప్పుని పోయాలి. అలా దొడ్డు ఉప్పుని పోసిన తర్వాత ఆ చెంబుని తీసుకొని మన ఇంట్లో అంటే మీరు పడుకునే రూము ఏదైతే ఉందో ఆ రూమ్లో మీ బెడ్ కింద కానీ లేదా మీ బెడ్రూమ్లో ఏదైనా ఒక మూలన పెట్టుకొని పడుకోండి. ఇలా మీరు ఈ యొక్క pournami రోజున అంటే ఈరోజు రాత్రి 12 గంటలలోపు పడుకునే ముందు రావి చెంబులో ఉప్పును పోసి ఈ విధంగా పెట్టి పడుకుంటే ఖచ్చితంగా ఇంట్లో ఉండే నెగిటివిటీ పూర్తిగా తొలగిపోతుంది, అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు మనకు నిద్రలేమి సమస్యలు తొలగిపోతాయి, పీడ కలల నుండి విముక్తి లభిస్తుంది. అలానే మన శరీరం కాంతివంతంగా ఒక బ్రహ్మ తేజస్సుతో కనిపిస్తూ ఉంటుంది. అంతేకాదు ఈ యొక్క దొడ్డు upputho ఇంకొక అద్భుతమైన పరిహారం కూడా చేసుకోవచ్చు. అదేమిటి అంటే ఒక 4 వైట్ పేపర్లు తీసుకొని అందులో కొద్ది కొద్దిగా రాళ్ళ ఉప్పును వేసి దానిని మనం నిద్రించే ముందు మన యొక్క బెడ్రూమ్లో 4 మూలల్లో కూడా పెట్టి పడుకోవాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా దరిద్రం అనేది తొలగిపోతుంది, అదృష్టం అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది, ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. ఇక ఈ విధంగా upputho ఈ పరిహారాలు చేయవచ్చు, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు ఉప్పు చాలా శక్తివంతమైనటువంటిది. ఈ శక్తివంతమైనటువంటి upputho ఈరోజు pournami sukravaram కనుక ఇంకొక అద్భుతమైనటువంటి పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా మీ జీవితంలో ఉండే, మీ జాతకంలో ఉండే ప్రతి సమస్య, ప్రతి దోషాలు సైతం తొలగిపోయి మెల్లిమెల్లిగా అంచెలంచెలుగా ఎదుగుతూనే వస్తారు. ఆ పరిహారం ఏమిటి అంటే, ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. అందులో నిండుగా కూడా దొడ్డు ఉప్పుని తీసుకోవాలి. ఆ దొడ్డు ఉప్పు పైన ఒక నిమ్మకాయను పెట్టి ఆ నిమ్మకాయకి 9 లవంగాలను, పువ్వుతో ఉండేటటువంటి లవంగాలు గుర్తుపెట్టుకోండి. పువ్వు లేని లవంగాలతో కానీ మీరు ఈ పరిహారం చేస్తే ఎలాంటి ఫలితం కూడా ఉండదు. కనుక పువ్వుతో ఉండేటటువంటి లవంగాలను తీసుకొని నిమ్మకాయకి గుచ్చండి. ఆ తరువాత ఆ నిమ్మకాయను ఉప్పు బౌల్లో పెట్టేయండి. ఉప్పు బౌల్లో పెట్టేసి ఆ బౌల్ని ఎవరూ చూడని రహస్య ప్రదేశంలో పెట్టండి. అంటే ఎవరు కూడా అటువైపు వెళ్ళరు, అటు చూడరు అనుకునేటటువంటి రహస్యమైనటువంటి, కొద్దిగా రహస్యమైనటువంటి ప్రదేశంలో పెట్టండి. ఇలా పెట్టటం వల్ల ఇంట్లో మన కంటికి కనిపించకుండా ఉండేటటువంటి దుష్టశక్తి యొక్క ప్రభావం అనేది తగ్గిపోతుంది. దైవానుగ్రహం పెరుగుతుంది, దైవశక్తి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఇక మన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అదేవిధంగా మరుసటి రోజు ఉదయాన్నే, అంటే పౌర్ణమైన తర్వాత ఉదయాన్నే ఆ నిమ్మకాయను ఎవరు అంటే తొక్కని ప్రదేశంలో వేయండి. ఆ ఉప్పుని గోమాతకి తినిపించండి. ఇలా చేస్తే గనక, ఆ గోమాత ఉప్పుని తింటే గనక ఇక మీ కష్టాలు ఈ రోజుతో సమాప్తం అని గుర్తుపెట్టుకోండి. ఇక మళ్ళీ మీ జీవితంలోకి దరిద్రదేవి రమ్మన్నా రాదు. కనుక ఈ యొక్క అద్భుతమైన పరిహారాన్ని ఈరోజు రాత్రి 12 గంటలలోపు చేస్తే చాలు, ఖచ్చితంగా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈరోజు చాలా పవిత్రమైన విశేషమైనటువంటి రోజు, karthika pournami sukravaram ఎంతో పవిత్రమైనటువంటిది కనుక ఈ రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించి జీవితంలో అప్పులు అనే సమస్యే లేకుండా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.